భారత్ భూభాగాన్ని చైనా ఆక్రమణ. లడాక్ భూభాగంలో చైనా కౌంటీలను ఏర్పాటు చేస్తుండటంపై కేంద్ర ప్రభుత్వం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ దురాక్రమణను అంగీకరించబోమని తెలిపింది. భారత్లో సరిహద్దు వివాదం పరిష్కారానికి ఓవైపు చర్చల దిశగా ప్రయత్నాలు జరుగుతున్నా మరోవైపు చైనా కవింపులు కవింపులు కవింపులకు పాల్పడింది. లద్దాఖ్ భూభాగంలోని కొన్ని ప్రాంతాల ప్రాంతాల్లో కౌంటీలను ఏర్పాటు చేస్తుంది. ఈ విషయంపై భారత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి దురాక్రమణను ఎన్నింటి ఎప్పటికీ అంగీకరి అంగీకరించబోమని స్పష్టం చేసింది. చైనా రెండు కొత్త కౌంటీ కౌంటీలను ఏర్పాటు చేస్తున్న విషయం మా దృష్టికి వచ్చింది. ఆ కౌంటీలోని కొన్ని భాగాలు లద్దాఖ్ పరిధిలోకి వస్తాయి. భారత్ భూభాగాలను ఆక్రమించడాన్ని మేము ఎప్పటికీ అంగీకరించబోం. భా భారత సార్ సార్వభౌమాధికారానికి సంబంధించి మా దీర్ఘకాల స్థిరమైన వైఖరిపై ఈ కౌంటీల ఏర్పాటు ప్రభావం చూపించదు. ఈ చర్యలు చైనా చేపడుతున్న బలవంతపు ఆక్రమణ చట్టబద్ధతను కల్పించలేవు అని కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ పార్లమెంట్ పార్లమెంట్లో వెల్లడించారు. దీనిపై భారత నిరస నిరసనను దౌత్య మార్గాల ద్వారా తెలియజేశామని పేర్కొన్నారు. చైనా కౌంటీల నిర్మాణంపై కేంద్రానికి సమాచారం ఉందా అన్న ప్రశ్నకు బదులిస్తూ విదేశాంగ శాఖ ఈ మేరకు వివరణ ఇచ్చింది. కౌంటీలతో పాటు సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న చైనా చేపడుతున్న అభివృద్ధి ప్రాజెక్టుల గురించి కూడా తమకు సమాచారం ఉందని వెల్లడించింది. ఈ సందర్భంగా సరిహద్దుల్లో మౌలిక సదుపాయాల పురోగతిపై భారత్ ప్రత్యేక దృష్టి సారించినట్లు విదేశాంగ విదేశాంగ శాఖ తెలిపింది. భారత్ వ్యూహాత్మక భద్రతా అవసరాలకు అనుగుణంగా సరిహద్దు ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధిపై అదనపు దృష్టి సారించాం. ఇందుకోసం గత దశాబ్ద కాలంలో బడ్జెట్ కేటాయింపులను కూడా పెంచాం. సరిహద్దు రహదారులను సంస్థ రహదారుల సంస్థకు గతంలో సరిహద్దు రహదారుల సంస్థకు గతంలో పోలిస్తే మూడు రెట్లు ఎక్కువగా నిధులు అందిస్తున్నాం. సొరంగాలు, వంతెన నిర్మాణాలను నిర్మిస్తున్నాం అని కీర్తివర్ధన్ సింగ్ తన సమాధానంలో వెల్లడించారు. అయితే చైనా భారత్ భూభాగాన్ని ఆక్రమించడాన్ని భారత్ కేంద్ర కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకించింది. దీనిపైన దౌత్య మార్గాల ద్వారా కూడా నిరసన వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అది ఇదే అంశాన్ని కేంద్ర విదేశాంగ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ పార్లమెంట్లో వెల్లడించారు.